కన్యా రాశి వారికి రవిగ్రహము 15 జూన్ నుండి 14 జూలై వరకు మిథున రాశిలో సంచారం వల్ల ఎలాంటి ఫలితాలు ఇస్తారనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను. చివరగా గ్రహపీఠ స్తోత్రాల శాంతుల గురించి కూడా వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
కన్యారాశి వారికి దశమ స్థానంలో రవి బుధ శుక్రుల సంచారము, భాగ్యంలో గురువు సంచారము, ఆరింట్లో శని సంచారము, జన్మలో కేతువు, సప్తమంలో రాహు కావడం వల్ల మీకు ఒక రకంగా చెప్పాలంటే 10వ స్థానంలో ఉండడం వల్ల ధనలాభము, ఆరోగ్యము, బంధుమిత్రులతో కలిసి విందు విధానాల్లో పాల్గొనడము, రాజకీయ వ్యవహారాల్లో రాజకీయ నాయకులకు మంచి పేరు ప్రతిష్టలు, ఉన్నత పదవులు లభించడము, మంచి హోదా లభించడం జరుగుతుంది. అలాగే ఎలక్షన్లో నిలబడే వాళ్ళు ఉంటే వాళ్ళు గెలుస్తారు. అలాగే ప్రభువుల దర్శనం అంటే పెద్ద పెద్ద అధికారులతో మీకు కలిసే అవకాశం ఏర్పడుతుంది. రాజకీయ వ్యవహారాల్లో మీకు మంచి పలుకుబడి, పేరు ప్రతిష్టలు వస్తాయి. శరీర సౌఖ్యం, గృహ సౌఖ్యం కూడా ఉంటుంది. అయితే ఒకటి ఆరింట్లో ఈ కన్యారాశి వారికి ఆరో స్థానంలో శని ఉండడం వల్ల శని బలం బాగానే ఉంది. జన్మలో కేతు ఉండడం వల్లనే కొద్దిగా మానసికమైన నిర్ణయాలు తీసుకోవడంలో కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది. సప్తమంలో రాహు ఉండడం వల్ల దాంపత్య జీవితంలో భర్తకు కానీ భార్య కానీ అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. భాగ్యంలో గురువు బలం ఉంది కాబట్టి బాధకాతి భయపటికి ఇకపోతే వ్యయాధిపతి లాభస్థాన కర్మస్థానంలో ఉండడం చేత ఉద్యోగం చేసేవారికి కొంత ఇబ్బందికర వాతావరణం, అక్కడి నుంచి బదిలీ కావడము, ట్రాన్స్ఫర్లకు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్త. అధికారులతో వ్యవహరించడం చాలా జాగ్రత్తగా వ్యవహరించడంతో మాట్లాడేటప్పుడు కొంత ఆచితూచి మాట్లాడడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముఖ్యంగా మీకు జన్మలో కేతు ఉండడం వల్ల మీరు మాట్లాడే విషయాల్లో కొంత కన్ఫ్యూజన్గా మాట్లాడడం చేత ఇబ్బందులు తెచ్చుకోవాల్సిన ఉన్న ఉద్యోగాన్ని వదలకుండా చేసుకోవడమే మంచిది.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
లేనిచో ఉన్న ఉద్యోగం కూడా ఊడగొట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.